ఈ ప్రభుత్వం మీద విశ్వాసం కలగాలి ఈరోజు యాభై ఏడు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు ఉద్యోగాలు ఇచ్చినామంటే పారదర్శకంగా ఇచ్చినాం కాబట్టి ఎక్కడ చిన్న ఆరోపణ మన ప్రభుత్వం మీద లేదు అదేవిధంగా ఇరవై రెండు వేల మంది టీచర్లకు ఇరవై ఏండ్ల నుంచి ప్రమోషన్లు ఉంటే ఇచ్చినాం చిన్న ఆరోపణలు లేదు పది ఏండ్ల నుంచి బదిలీలు లేకుండా ఉన్న టీచర్లకు ముప్పై ఆరు వేల మంది టీచర్లను బదిలీ చేసినాం ఎప్పుడు టీచర్లు బదిలీలు చేసినా ఎన్నో ఆరోపణలు ఉంటాయి ఒక కలెక్టర్ను ట్రాన్స్ఫర్ చేసి ఈజీ కానీ ఒక టీచర్ను ట్రాన్స్ఫర్ చేయడం అంత ఈజీ కాదు అయినా చిన్న ఆరోపణ లేకుండా ముప్పై ఆరు వేల మంది టీచర్లను మనం ఈరోజు బదిలీ చేసుకోగలిగాం ప్రభుత్వంలో ఏళ్ళ కొద్దీ పేరుకపోయిన బదిలీలు అన్ని శాఖలల్లో మనం వచ్చిన తర్వాత బదిలీలు చేసినాం ఎక్కడ కూడా చిన్న ఆరోపణ కానీ చిన్న చర్చ లేకుండా ఈరోజు మనం ముందుకు తీసుకెళ్తున్నాం పారదర్శకంగా చేసినప్పుడు కొంత మనకు నచ్చిన వాళ్ళకు మనకు దగ్గర వాళ్ళకు మనం కొన్ని ఇవ్వలేకపోవచ్చు అంత మాత్రాన పథకం వైఫల్యం చెంది నాకు రాదు మనకు కావాల్సిన వాళ్ళకి ఇంకో రూపంలో రాజకీయంగా అవకాశాలు కల్పించండి సర్పంచ్కో ఎంపీటీసీకో జడ్పీటీసీకో ఎంపీపీకో రాజకీయ పదవులు ఇవ్వండి మన వాళ్ళు ఎవరైనా ఉంటే